అందరికీ శనార్థులు, welcome to PolitEnt media. ఇయాల్టి మన Telangana ముచ్చట్ల మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చిన జల్దిన యుద్ధం పాండ్రి. రూల్స్ పాటిత్తలేరట ట్రాఫిక్ పోలీసోళ్ళు. సోషల్ మీడియాలో బగ్గనే వైరల్ అవుతున్నాయి వీడియోలు. azharuddin కిత్తరాట మంత్రి పదవి, షేయి పార్టీల షురువైనట్టే మల్లో పంచాది. రెండు వందల కోట్ల లాటరీ దాకింది గీ అన్నకు, అబుదాబికే తీసుకుపోతాడట అయ్యవ్వల్ను. ఆడు మగర్రా బుజ్జి అని గా సినిమాలో చెప్పిన డైలాగ్ విన్నారా? అగ్గో గా డైలాగు ఇప్పుడు గీ తమ్మునికి మస్తుగా సెట్ అవుతుంది కావచ్చునుల్లా. పోలీసోళ్ళే అందరినీ ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తారంటే వాళ్ళనే ఆగమాగం చేసి అంగడంగడి చేసిండు. ఓర్ని దుంపదేగా నువ్వెక్కడ దొరికినవు రసామి అని పోలీసోళ్ళు పరిశాన్ అయ్యే కథ చేసిండు ఒక తమ్ముడు. మరి ఇంతకు గా తమ్ముడెవలు, పోలీసోళ్ళని ఏం చేసిండు అనేది గీ ముచ్చట చూసి పురా కరుసుకొని రాపోండి. ఆగోగో ఓర్ని గా పోలీసోళ్ళ బండి వెనక ఉరుకుతున్నాడేంది గీ తమ్ముడు? హెల్మెట్ లేకుండా బండి నడుపుతున్నాడనో, లైసెన్స్ లేకుండా బండి వేసుకొచ్చిండనో రోడ్డు మీద ఆపి బండి సీజ్ చేసిండ్రా ఏంది పోలీసోళ్ళు? ఓరి పిల్లగా బండి వెనక ఉరుకుతే పడతావురా వారి, అటెనకాల కోర్టుకు పోయి ఫైన్ కట్టి తీసుకొచ్చుకుందు తీయరాదు బండిని అని చెప్పాలనుకుంటున్నారు కావచ్చు గా తమ్మునికి. గాని గా బండి గా తమ్ముంది కాదు, పోలీసోళ్ళదే. మరి పోలీసోళ్ళ బండి వెనక ఉరకనికి గా తమ్మునికేం పని లేక కాదు, పగ పెట్టుకొని పనివాడ గా బండిని పట్టుకున్నాడు.
ओ साहेब, थांबा, कशाला पळतायत?
गरीब माणसाला तुम्ही तंग तंग करता, अजून काय नाही, मी तुमच्या हे करणार.
आमची नाहीये.
हा, मग तुम्ही कसे घेऊ शकतात?
तुम्ही चेक करा मशीनला, आमची गाडी आहे का?
मग तुम्ही तुम्ही या गाड्या वापरू शकतात का?
मशीनला चेक करा गाडी कोणाची आहे. जमा करायला चाललोय, जमा जमा करायला चाललोय युनिटला.
हा, तुम्ही हे करू शकतात असं?
మొన్న గీ తమ్ముడు హెల్మెట్ లేకుండా బండి మీద పోతున్నాడని ఫైన్ వేసిండ్రట గీ ట్రాఫిక్ పోలీసోళ్ళు ఇద్దరు. సరే అని సప్పుడేకనే ఉన్నాడట. అయితే నాకు కూడా ఒక రోజు వత్తదని బగ్గనే ఎదురు చూసినట్టున్నాడు. ఎతుకుతున్న తీగ కాలుకు దాకినట్టు మంచి ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్న గీ తమ్మునికి పోలీసోళ్ళు ఇద్దరు ఎదురుగా చి దొరికిండ్రు. వెనక పొంటి కూసున్న పోలీస్ నెత్తికి హెల్మెట్ లేదు, ముంగట చూస్తేనేమో నెంబర్ ప్లేట్ మీద నెంబర్ సక్కగా లేదు. మరి నీతులు మాకు చెప్పుడేనా, మీరు పాటించేదేమన్నా ఉన్నదా? కానూన్లు ఫాలో అయితలేరని జనాలకు ఫైన్లేసి పీడించుకునుడే పనిగా పెట్టుకున్న మీరు గా కానూన్లను ఫాలో కాకపోతే ఎట్లా అని ఎంబడివాడి ఎంబడివాడి బండిని ఆపి గీ వీడియో తీసిండు. ఆగో గీ పిల్లగాడేందిరో గాళ్ళ బండి ఎంబడి పడ్డాడు అని అటు పోయేటోళ్ళందరూ అరుసుకొని గీ వీడియో తీసి సోషల్ మీడియాలకు ఇడిచిండ్రు. పాములు పట్టేటోడు పాము కాటుకే పోయినట్టయింది గీ పోలీసోళ్ళ కథ. గందుకే ట్రాఫిక్ కాకుండా చూసుకునే పని మీద కంటే ఎక్కువగా శ్రద్ధ ఫోటోలు కొట్టి చలాన్ లేసుడు మీద పెడితే గిట్లనే అవుతుంది. చెప్పేది శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని దొంగ పనులని గిసొంటోళ్ళని చూసే అని ఉంటారు. మస్తుగా గరమైతున్నారు గీ పోలీసోళ్ళ ముచ్చటెరకైన పబ్లిక్. ఓర్ని అవ్వా, ఇది నిజమా? నిజంగా నిజమేనా?
గీ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు? ఏమో షేపాటి కదా గిదేంది, గింతకంటే పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తారు. వాళ్ళ ఆలోచన ఎవ్వలకందది. చిత్రం ఏందంటే వాళ్ళ పార్టోళ్ళకు కూడా నచ్చది. గిప్పటికే మంత్రుల నడుమ పంచాదులు అవుతున్నాయంటే ఇప్పుడు ఇంకో పెద్ద పంచాదికి ముగ్గు పోసిండ్రు షేపాటి పెద్ద లీడర్లు. గిప్పటికే నాకు మంత్రి పదవి కావాలంటే కావాలి అని మస్తు మంది పోటీ పడుతున్నారు, పొట్టు పొట్టు పంచాది పెడుతున్నారు. పైరవీలు ఫైటింగులైతే లెక్కే లేదు. మాకత్తదని ఆశ పెట్టుకున్నోళ్ళకైతే గిప్పటిదాకా మంత్రి పదవి రాలే. రావాలే అని పట్టుబట్టి జిద్దుతోటి కూసున్నోళ్ళకు కూడా రాలేదు. ఇక గిప్పుడు కూడా వచ్చే పరిస్థితి లేదు. గెలిచినప్పుడు రేవంత్ అన్నతోటి కలిపి పది మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. మొన్ని నడమనే ఓ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చిండ్రు. ఇక ఇప్పుడు మిగిలిన మూడిట్లకెంచి ఒకటి మాజీ క్రికెటర్ azharuddin సార్కి ఇస్తారట. jubilee hills బై ఎలక్షన్ల మైనారిటీ ఓట్ల కోసమే గీ ప్లాన్ ఎత్తున్నారట. గిప్పటిదాకా ఒక్క మైనార్టీ లీడర్ కూడా మంత్రి పదవి ఇయ్యలే అనే బదనాం లేకుండా పోతదని కూడా పెద్ద ప్లానింగే వేసిండ్రట షేపాటి పెద్ద లీడర్లు. మరి తతిమ రెండు ఎవలకిస్తారో గాని ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి సారు, మల్రెడ్డి రంగారెడ్డి సార్ తోటి పాటు ఇంకా కొందరు మంత్రి పదవి కావాలని లొల్లులు పెడుతుంటే ఇప్పుడు సందుల సందుల azharuddinకి ఇస్తున్నారట. లేని కాడ పుండు వేసుకున్నట్లా చెయ్యి పాటోళ్ళను మించినోళ్ళు లేరు పోన్రి. ఇక మరి ఇప్పుడు ఇంకెన్ని పంచాదులు అయితాయో, ఇంకెవలెవలు మాకు కూడా మంత్రి పదవి కావాలి అని జిద్దు మీద కూసుంటారో చూడాలే ఇక.
నాకు లాటరీ తాకిందా? ఏయ్ జించక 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 జించక. లాటరీ అంటే వందో వెయ్యో తాకుతుందని అనుకున్నా గాని వంద కోట్ల లాటరీ తాకిందల్లా. అయ్యో మీరెందు గట్ల చూస్తున్నారు? వంద కోట్ల లాటరీ ఏంది అసలు, ఏం మాట్లాడుతున్నావు బుజ్జి, నరాలు కట్ అయిపోతున్నాయి అని పరిశాన్ అవుతున్నారా? <laughs> ఏం లేదుల్లా, నాకు లాటరీ తాకితే ఎట్లా సంబరపడాలి అని ప్రాక్టీస్ చేస్తున్నా. మరి ఇప్పుడు గీ లాటరీ ముచ్చట ఎందుకంటే ఇగో గీ అన్న కోసమే.
బోల్లా అనిల్ కుమార్ అనే గీ అన్నకు రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీ దాకిందుల్లా. అయితే ఇది మన దేశంలో కాదు, దుబాయ్ దిక్కున్న అబుదాబి దేశంలా. గీ అన్న గీ అబుదాబి దేశంలా కొన్నేళ్ల సంధి కొలువు ఎత్తున్నాడట. ఇక చిన్న పోరగాళ్ళ కదా ఊకు ఊకే చాక్లెట్లు కొనుక్కునే అలవాటు ఉన్నట్టు గీ అన్నకు లాటరీ టికెట్ కొనే అలవాటు ఉన్నదట. గట్లా కొనంగా కొనంగా గీ నడమ కొన్న ఓ లాటరీ టికెట్ గట్టిగా తాకిందట. ఇక చిత్రం ఏందంటే గా టికెట్ మీద లాస్ట్ నెంబరు వాళ్ళమ్మ పుట్టినరోజు తారీఖట. అమ్మను మించిన యోధులెవ్వరు లేరు ఈ భూమి మీద అన్నట్టు అమ్మను మించిన అదృష్టం లేదని కూడా అనాలే ఇప్పుడు. మరి గిన్ని పైసలు వచ్చినాయి కదా, వాటితోని ఏం చేస్తామనంటే ఏమున్నది, మా అయ్యవ్వను అబుదాబి దేశంకే పట్టుకచ్చుకొని మంచిగా చూసుకుంటా, ఈయనే ఇల్లు కట్టుకొని వ్యాపారం చేసుకుంటా అని చెప్పిండట. మరి గా దేశంలోనే ఉండాలని ఎందుకు అనుకుంటున్నాడో గాని గిదే లాటరీ మన దేశంలో దాకుతే దాంట్లోకెంచి తొంభై కోట్లు కట్టయ్యేటి అట ట్యాక్స్ పేరు మీద.
ఇక ఇవుల్లా ఇయాల్టి మన Telangana Muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. ఇక సూతనే ఉండుర్రి PolitEnt News ని. ఉంటా మరి, శనార్థి.